హాయ్ అండి, ఈరోజు నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల్లో ఒకటైన pulihora ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఇది అచ్చం గుళ్ళో pulihora లా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా మనం ఒక గ్లాసు, నేనైతే ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు బియ్యం తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసి ఒక గంట నానబెట్టి అందులో కొంచెం ఆయిల్, పసుపు వేసి నానబెట్టిన తర్వాత ఒక 4 విజిల్స్ రానివ్వాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, అదేవిధంగా ఒక 3 స్పూన్ల ధనియాలు, ఇవన్నీ కూడా కొంచెం రోస్ట్ అవ్వనివ్వాలి. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ పొడి మనకి pulihora టేస్ట్ని పెంచుతుంది అనమాట. ఒక 4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత ఈ విధంగా పొడిని అనేది రెడీ చేసుకోవాలి. తర్వాత బాండీ పెట్టుకుని అందులోకి వేరుశనగ గుళ్ళు వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోకి మనం కావాలంటే జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై అయిన తర్వాత వాటిని పక్కకు తీసేసుకుని ఆయిల్లోకి ఆవాలు, అదేవిధంగా శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసి కొంచెం పసుపు కూడా వేసి దోరగా వేగనివ్వాలి. ఇందులోకి కొంచెం అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చింతపండును కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టి ఒక గ్లాసుకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పడుతుందండి. దాన్ని బాగా నానబెట్టుకుని ఈ విధంగా గుజ్జు తీసేసుకుని ఇదంతా కూడా బాగా ఉడికేంత వరకు కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న పొడిని కూడా వేసేసి ఒక నిమిషం దాన్ని కూడా వేపేసి ఈ విధంగా pulihora రైస్ అనేది రెడీ అయిపోతుందండి. అందులోకి కొంచెం కరివేపాకు, ఆయిల్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇందులోకి మనం ముందుగా ఇందులోకి కొంచెం బెల్లాన్ని కూడా వేసుకుంటే ఆ పులుపు వల్ల వచ్చే టేస్ట్ అనేది కొంచెం తగ్గి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కొంచెం పొడిని కూడా మనం ఎంత పొడి చేసామో అంత పొడి పట్టేస్తుందండి. ఈ విధంగా వేసేసుకుని సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకుని ఇవంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా ముందుగా రెడీ చేసుకున్న రైస్లోకి వేసేసుకుని కలిపేసుకోవడమే. ఈ విధంగా ట్రై చేయండి. pulihora టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం గుడిలో తినే pulihora టేస్ట్ మాత్రం వస్తుంది కంపల్సరీ. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. ఏ విధంగా వచ్చిందో నాకు తయారు చేసుకున్న తర్వాత కమెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. ఈ విధంగా pulihora రెడీ చేస్తే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది.